2025 IPL final Royal Challengers Bengaluru వల్ల 18 ఏళ్ల నిరీక్షణకి చెక్ పెట్టి చివరికి వారి కలల్ని నిజం చేసుకుంది. దాంతో ఈ సాలా కప్ నమ్దే అనే గర్వంగా చెప్పుకునే రోజు వచ్చేసింది. ట్రోఫీని లిఫ్ట్ చేస్తుంటే అందరి కళ్ళు విరాట్ కోహ్లీ మీదే. ఫైనల్లో ఆర్సీబీ మొదట బ్యాటింగ్ చేసి 190కి 9 స్కోర్ చేసింది. అందులో విరాట్ కోహ్లీ 35 బంతుల్లో 43 రన్స్తో టీంలో టాప్ స్కోరర్గా నిలిచి యాంకర్ రోల్ ప్లే చేశాడు. ఈ ఇన్నింగ్స్ ఎంత కీలకమో విరాట్కి తెలుసు. అందుకే ఒక పక్క వికెట్స్ పడుతున్న ఆ ప్రెషర్ని తట్టుకుని మరీ టీమ్ స్కోర్ని 100 పరుగులు దాటించి ఆర్సీబీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే కృణాల్ పాండ్యా అసాధారణ బౌలింగ్ కూడా ఆర్సీబీ గెలుపులో అత్యంత కీలకమనే చెప్పాలి. ఇక్కడ మ్యాచ్ని మలుపు తిప్పింది కృణాల్ పాండ్యానే. 4 ఓవర్లలో 17 పరుగులకి 2 వికెట్లు తీసి ప్రభ్ సిమ్రాన్ సింగ్, జోష్ ఇంగ్లిస్ని అవుట్ చేసి పీబీకేఎస్ బ్యాటింగ్ని దెబ్బతీశాడు. అతని అద్భుతమైన స్పెల్ ఆర్సీబీ విజయానికి కీలకం. మ్యాచ్ అయిన వెంటనే విరాట్ కళ్ళల్లో కన్నీళ్లు. ఈ కప్ నా 18 ఏళ్ల కష్టానికి, ఫ్యాన్స్ నమ్మకానికి అర్పణ అని ఎమోషనల్గా చెప్పాడు. ట్రోఫీ లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఈ సాలా కప్ నమ్దే అన్న విరాట్ కళ్ళల్లో ఆనందం, గర్వం అభిమానుల గుండెల్లో ఆనందాన్ని నింపాయి. అనుష్క, వామిక, అకాయలతో సెలబ్రేట్ చేసిన క్షణాలు ప్రేక్షకుల హృదయాలను గెలిచాయి. విరాట్ కోహ్లీ ఒక కింగ్, ఒక లెజెండ్, ఆర్సీబీకి హృదయం. అయితే 18 ఏళ్లుగా కప్ కోసం ఎదురుచూస్తున్న కింగ్ కోహ్లీ ఏడుస్తుంటే చూడాలి అన్న రోహిత్ శర్మ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. విషయం ఏంటంటే, ఆర్సీబీ చివరకు 2025 ఐపీఎల్ టైటిల్ గెలిచిన సందర్భంలో ఒక అద్భుతమైన మూమెంట్ గురించి చెప్పుకుందాం. విరాట్ కోహ్లీ 18 ఏళ్ల కలను నిజం చేసుకున్న ఆనందంలో ఉండగా అతనికి ఒక సర్ప్రైజ్ కాల్ వచ్చింది. అది ఎవరిదంటే ఇండియన్ కెప్టెన్, 5 ఐపీఎల్ టైటిల్స్ గెలిచిన రోహిత్ శర్మ నుంచి. అందులో రోహిత్ విరాట్కి కంగ్రాట్స్ చెప్తూ, నీ కళ్ళల్లో ఈ ఆనంద బాష్పాలు చూడాలని ఎదురు చూశాను, నీ గెలుపు కోసం మ్యాచ్ మొత్తం చూస్తూ ఎంత ఉత్కంఠగా ఎదురు చూశానో తెలుసా అని భావోద్వేగంగా చెప్పాడట. విరాట్ thanks చెప్పగా రోహిత్ ఒక అద్భుతమైన మాట చెప్పాడట. నీ గెలుపుని నా గెలుపులా చూసుకుంటున్నా, నీకు ఇది ఎంత ముఖ్యమో నాకు తెలుసు అన్న ఈ మాటతో విరాట్ నీ మాటలు నన్ను ఇంకా ఎమోషనల్ చేస్తున్నాయి, ఏది ఏమైనా మన బాండింగ్ ఇలానే ఉండాలి అని అన్నాడట. దీంతో ఎప్పుడూ సోషల్ మీడియాలో కొట్టుకునే రోహిత్ విరాట్ ఫ్యాన్స్కి మేము ఎప్పుడూ కలిసే ఉంటాం, మీరు కూడా మాలాగే కలిసి ఉండాలి అని మెసేజ్ ఇచ్చినట్టుగా అనిపించింది. ఇక మిగిలింది Rohit Sharma one day world cup కల మాత్రమే. వీళ్ళిద్దరూ కలిసి ఆ కప్ గెలిచి ఒకేసారి అన్ని ఫార్మేట్స్లో రిటైర్ అవ్వాలనుకుంటున్నారట. మరి వేచి చూద్దాం ఆ మూమెంట్ కోసం.
ఇక ఏబీ డివిలియర్స్ అయితే మ్యాచ్ కోసం డైరెక్ట్గా గ్రౌండ్కి వచ్చి గెలవగానే ఎమోషనల్ అవుతూ గ్రౌండ్లోకి వచ్చి కోహ్లీని కౌగిలించుకొని తమ మధ్య ఉన్న స్నేహాన్ని చాటుకున్నాడు. అలాగే క్రిస్ గేల్ కూడా ఆర్సీబీ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి కోహ్లీతో జోక్స్ వేసి నీ గెలుపుని నేను ఎంజాయ్ చేస్తున్నా అంటూ Chris Gayle and AB de Villiers cake cut చేసి సెలబ్రేషన్స్ చేసుకున్నారట. ఇక ప్రపంచం మొత్తం ఫ్యాన్స్ ఉన్న విరాట్కి ఏకంగా ఇంగ్లాండ్ స్టార్ ఫుట్బాల్ ప్లేయర్ అయిన హ్యారీ కేన్ నుండి ఎక్స్లో మెసేజ్ వచ్చింది. అదేంటంటే, "Unreal achievement, congratulations to cricket legend Virat Kohli after winning the first IPL title with Royal Challengers Bengaluru" అని పోస్ట్ చేసి విరాట్ కోహ్లీని అభినందించాడు. ఇక అల్లు అర్జున్ ఎక్స్లో ఇలా పోస్ట్ చేశాడు, "The wait is over, ఈ సాలా కప్ నమ్దే. At last we have been waiting for this day for 18 years. A big big congratulations to RCB" అని ఆర్సీబీ టీంకి విరాట్ కోహ్లీకి అభినందనలు తెలిపాడు. ఇక దీని గురించి చెప్తూ, నేను విరాట్ కోహ్లీకి చాలా పెద్ద ఫ్యాన్ని, అలాగే నా కొడుకు అయితే నాకంటే పెద్ద ఫ్యాన్ అంటూ వాడు మ్యాచ్ చూస్తూ మ్యాచ్ గెలిచిన తర్వాత ఏడ్చేశాడు అనుకుంటూ ఆ వీడియోని ఎక్స్లో పోస్ట్ చేసి అందరికీ షేర్ చేశాడు కూడా. అలాగే విజయ్ దేవరకొండ ఎక్స్లో ఇలా రాశాడు, "Congratulations to @RCB tweets, all RCB fans, you have waited with so much energy and passion and love" అంటూ ఆర్సీబీ అభిమానులతో పాటు విరాట్ కోహ్లీ నాయకత్వంలోని టీంకి శుభాకాంక్షలు చెప్పాడు. ఇలా చెప్పుకుంటూ పోతే సోషల్ మీడియా అంతా కోహ్లీని అభినందనలతో ముంచెత్తింది. ఇది ఇలా ఉంటే ఆర్సీబీ కప్ కొట్టడంతో ఇండియాలోనే కాదు, మన శత్రుదేశమైన పాకిస్తాన్లో కూడా క్రాకర్స్ కాల్స్తూ సెలబ్రేషన్స్ చేసుకున్నారట అక్కడ విరాట్ కోహ్లీ ఫ్యాన్స్. అది కదా సక్సెస్ అంటే. అందుకే విరాట్ కోహ్లీ క్రికెట్ ప్రపంచానికి కింగ్ అయ్యాడు. అయితే ఎన్ని కప్పులు గెలిచినప్పటికీ కూడా విరాట్ కోహ్లీకి అదృష్టం అన్నది ఎక్కడా లేదనే చెప్పాలి. ఎందుకంటే తన కెప్టెన్గా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఏ కప్పుని కూడా ఏ మేజర్ ట్రోఫీని కూడా కొట్టకపోవడం విరాట్ కోహ్లీ లైఫ్లో ఒక లోటుగానే మిగిలిపోతుంది. కాకపోతే ప్లేయర్గా విరాట్కి ఉన్నంత ఫాలోయింగ్, విరాట్కి ఉన్నంత పాపులారిటీ, విరాట్కి ఉన్నంత ఫ్యాన్ ఫాలోయింగ్ వేరే ఏ క్రికెటర్కి లేదు అనే చెప్పాలి. ఎందుకంటే ఆర్సీబీ 18 ఏళ్లగా ఓడిపోతున్నా కూడా ఇప్పటికీ కూడా ఆర్సీబీకే అత్యంత ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉండడం విశేషం. ఆ ఫాలోవర్స్ లిస్ట్ కానీ చూసుకున్నట్లయితే మొదటి ప్లేస్లో ఆర్సీబీ, రెండో ప్లేస్లో చెన్నై, మూడో ప్లేస్లో ముంబై ఉన్నారు. అయితే కెప్టెన్గా తనకి లక్ లేదని గమనించిన విరాట్ 2020లోనే తను ఆర్సీబీ కెప్టెన్సీ నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించాడు. ఎందుకంటే కెప్టెన్గా the most unlucky పర్సన్గా చెప్పుకోవచ్చు. విరాట్ ప్రతిష్టాత్మకమైన 2019 ప్రపంచ కప్ సెమీఫైనల్లో న్యూజిలాండ్ చేతిలో ఓటమి, ఆ తర్వాత 2021లో టీ20 ప్రపంచ కప్లో లీగ్ స్టేజ్లోనే ఓటమి చెందడంతో తన కెప్టెన్సీపై దురదృష్టం ముద్రపడిపోయింది. దాంతో కెప్టెన్సీని రోహిత్ శర్మకి ఇచ్చి టీంలో ప్లేయర్గా కొనసాగాడు. ఇక మళ్లీ వరుసగా కప్స్ గెలుస్తూ ప్రపంచాన్ని గెలిచిన కింగ్ కోహ్లీ ఇప్పుడు ఆర్సీబీ కెప్టెన్సీని రజత్ పాటీదార్కి ఇచ్చి తన చిరకాల కోరికైన ఇండియన్ ప్రీమియర్ లీగ్ని గెలిచి ఫ్యాన్స్ గర్వపడేలా చేసి ఈ సాలా కప్ నమ్దే స్లోగన్ని నిజం చేసి అభిమానులు అందరి మనసులు గెలిచి ఆనందంగా రిటైర్ అవ్వాలనుకుంటున్నాడు. వీడియో ఎలా అనిపించిందో చెప్తూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for today. Signing off VTV.